హెచ్ ఆర్ ఎ పదకొండు శాతం నుండి ఇరవై నాలుగు శాతంకు పెరిగినందుకు జిల్లా కలెక్టర్ను కలిసి హర్షం వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలిపిన రంగారెడ్డి జిల్లా టీజీఓ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రామారావు, శ్రీనేష్ కుమార్ నోరి. ఈ రోజు జరిగిన రంగారెడ్డి జిల్లా టీజీఓ కార్యవర్గ సమావేశంలో ఇరవై నాలుగు శాతం హెచ్ ఆర్ ఎ పెరిగినందుకు జిల్లా కలెక్టర్కు ఉద్యోగుల తరపున కృతజ్ఞతలు చెప్పాలని, ఈ విషయంలో సహకరించిన టీజీఓ సెంట్రల్ అసోసియేషన్కు కూడా ధన్యవాదాలు తెలపాలని ఏకగ్రీవంగా తీర్మానించడమైనది. రిటైర్మెంట్ తర్వాత ఖాళీ అయిన అసోసియేట్ అధ్యక్ష పదవికి నూతన కంటి వెంకట్ను అసోసియేట్ అధ్యక్షుడిగా నియమించుటకు ఏకగ్రీవంగా తీర్మానించడమైంది. తదుపరి జీహెచ్ఎంసీ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులతో పాటు ఐడిఓసి కొంగర కలాన్ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఉద్యోగులతో పాటు ఐడిఓసి కొంగర కలాన్ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఉద్యోగులకు హెచ్ఆర్ఏను పదకొండు శాతం నుండి ఇరవై నాలుగు శాతంకి పెంచినట్లు జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారు. ఇది తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం చొరవతో మాత్రమే జరిగింది. దీనికి తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రంగారెడ్డి జిల్లా పక్షాన హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరియు దీనిపై తక్షణమే చర్యలు తీసుకున్నందుకు మరియు గత మూడు సంవత్సరాలుగా ఆర్థికంగా నష్టపోయిన బాధపడుతున్న మా ఐడిఓసి కొంగర కలాన్ ఉద్యోగులకు పెద్ద ఉపశమనం ఇచ్చినందుకు మా జిల్లా కలెక్టర్ శ్రీ నారాయణ రెడ్డి గారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా టీజీఓస్ అసోసియేషన్ సభ్యులు ఈ విజయం సాధించడం ముఖ్య పాత్ర వ- పోషించిన టీజీఓస్ అసోసియేషన్ రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ డాక్టర్ రామారావు మరియు సెక్రటరీ శ్రీనేష్ కుమార్ నోరిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో నూతన కంటి వెంకట్, శాంతిశ్రీ, అనిత, రాకేష్, సైదమ్మ, పద్మావతి, బాలరాజ్ గౌడ్, బాలేశ్వరి, మసూద్ అలీ, పావని మరియు ఐడిఓసి ఉద్యోగులు పాల్గొన్నారు.